Hello all, అందరికీ నమస్కారం. Welcome back to my channel. December month start అయినప్పటి నుండి మేము ఒక ప్లేస్‌కి వెళ్దాం అనుకుంటున్నాం. కానీ ఇప్పటి వరకు కుదరలేదు. ఫైనల్లీ ఈరోజు కుదిరింది. బట్ ఆ ప్లేస్ మా ఇంటి నుండి కొంచెం దూరం కాబట్టి ఎర్లీగా లంచ్ చేసేసి 1 o'clock కల్లా స్టార్ట్ అయిపోయాము. ఇంతకీ మేము వెళ్తున్న ప్లేస్ పేరు వచ్చేసి డిస్టిలరీ Winter Village అంటారు. లేదా క్రిస్మస్ మార్కెట్ అని కూడా అంటారు. నేనైతే ఈ ప్లేస్‌కి వెళ్ళటానికి సూపర్ ఎక్సైటెడ్ ఉన్నా. చూద్దాం ఎలా ఉంటుందో. నెక్స్ట్ బస్ దిగి సబ్వే తీసుకున్నాం. ఆ రోజు వీకెండ్ అవటం వల్ల మాతో బస్ ఎక్కిన అందరూ కూడా వింటర్ విలేజ్‌కి వెళ్తున్నారు. ఫైనల్లీ ఈవినింగ్ 4 o'clock కన్నా ముందే మేము రీచ్ అయిపోయాం కాబట్టి మాకు ఫ్రీ ఎంట్రీ ఉంది. ఈ క్రిస్మస్ మార్కెట్ వచ్చి ఎవ్రీ ఇయర్ నవంబర్ సెకండ్ వీక్‌లో అలా స్టార్ట్ అవుతది. అండ్ ఈ ప్లేస్‌కి మనం ఈవినింగ్ బిఫోర్ 4 o'clock వస్తే మనకి ఎంట్రీ ఫ్రీ ఉంటుంది. లేదు తర్వాత వస్తే టికెట్ తీసుకొని రావాల్సి ఉంటుంది. టికెట్ is around $15 అలా ఉంది ప్రైస్. ఈ ప్లేస్ అంతా యూరోపియన్ స్టైల్‌లో ఉంటది. చాలా చాలా బావుంటది. ఎస్పెషల్లీ ఈ స్ట్రీట్స్ అన్నీ మంచి స్టోన్ ఫ్లోరింగ్ ఉంటది. అండ్ చుట్టూ old fashion European style buildings ఉంటాయి. సో, ఎప్పుడు హ్యాపెనింగ్‌గా మంచి వైబ్ ఉంటదిక్కడ. అండ్ ఇది చూస్తున్నారు కదా! దీన్నొచ్చేసి పీస్ సింబల్ అంటారు. అంటే శాంతికి చిహ్నం లాగా అన్నమాట. దీని మీద మీరు చూస్తే ఓం, క్రాస్ ఇలా అన్నీ కనిపిస్తాయి. అన్ని మతాల సింబల్స్ కూడా దీని మీద చెక్కేసున్నాయి. ఇదైతే చాలా బావుంది. అండ్ టైం చూస్తున్నారు కదా! ఆల్మోస్ట్ 3 దాటిపోయింది. ఈ ప్లేస్ ఈవినింగ్ అవుతున్న కొద్దీ ఇంకా ఇంకా రష్ అయిపోతది. ఎందుకంటే ఈవినింగ్ అయిన తర్వాత ఇక్కడ అన్ని లైట్స్‌తో ఈ ప్లేస్ అంతా చాలా బ్యూటిఫుల్‌గా ఉంటది. అండ్ ఈ ప్లేస్‌లో మేజర్ అట్రాక్షన్ వచ్చి టాలెస్ట్ క్రిస్మస్ ట్రీ అనమాట. సో, నెక్స్ట్ మనం అక్కడికే వెళ్ళబోతున్నాం. కనిపిస్తుంది చూసారా? ఆ క్రిస్మస్ ట్రీనే ఇక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్.
ఇదొచ్చేసి రియల్ క్రిస్మస్ ట్రీ అంట. ఆర్టిఫిషియల్ ట్రీ కాదు. అండ్ దీని హైట్ వచ్చేసి ఆల్మోస్ట్ 56 ఫీట్ హైట్ అంట. అంటే 56 అడుగుల ఎత్తు. నేనైతే ఇంత ఎత్తైన రియల్ క్రిస్మస్ ట్రీ చూడటం ఇదే ఫస్ట్ టైం. చాలా బాగుంది కదా! నైట్ లైట్స్ ఆన్ అయిన తర్వాత ఈ ట్రీ అసలు బ్యూటీ కనిపిస్తుంది. ఈలోపు మార్కెట్ అంతా ఒక లుక్ వేసి మళ్ళీ లైట్స్ ఆన్ అయిన తర్వాత ఇక్కడికి వద్దామని వెళ్తున్నాం. అక్కడ ఒక ఓపెన్ రెస్టారెంట్ ఉంటే వెళ్ళాము. కానీ వెళ్ళిన తర్వాత తెలిసింది అక్కడ టేబుల్‌కి ప్రయర్ బుకింగ్ కావాలంట. సో, మాకు అలాంటి అలవాట్లు లేవని బయటకొచ్చేసాం. ఇక్కడ మీరు జనాల్ని బాగా గమనిస్తే రెండే రెండు రకాలున్నారు. ఒకళ్ళు నాలాగా చేతిలో కెమెరా పట్టుకొని తిరిగేవాళ్ళు. రెండోది చేతిలో ఏ బర్గరో లేదా కాఫీ పట్టుకొని తిరిగేవాళ్ళు. ఇక్కడ నుండి కూడా సీఎన్ టవర్ ఎంత బ్యూటిఫుల్‌గా కనిపిస్తుంది కదా! హర్ష చెప్పే వరకు నేను కూడా రియలైజ్ అవ్వలేదు. ఇక్కడ రైట్ సైడ్‌లో ఒక క్యూ ఉంది కదా! అదంతా ఒక హాట్ చాక్లెట్ కోసం. అది సోమా హాట్ చాక్లెట్ చాలా బావుంటదంటే వచ్చాము. బట్ ఆ లైన్ చూసి ఇంక మేమైతే లైట్ తీసుకున్నాము. ఈ డిస్టిలరీ డిస్ట్రిక్ట్ అంతా యూరోపియన్ స్టైల్ బిల్డింగ్స్‌తో చాలా బావుంటది. అండ్ ఇప్పుడు ఈ క్రిస్మస్ డెకార్‌తో ఇంకా ఇంకా బావుంది. ఒక పిక్చర్ పర్ఫెక్ట్ లొకేషన్‌లా ఉంది. అక్కడ చాలా షాపింగ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. బట్ మేమైతే షాపింగ్ పెద్దగా ఎక్స్‌ప్లోర్ చేయలేదు. ఇక్కడ చాలా కెఫేస్ ఉన్నాయి. సో, కాఫీ లవర్స్‌కి అయితే చాలా ఆప్షన్స్ ఉంటాయి. అండ్ అక్కడ స్నాక్స్‌కి కూడా చాలానే ఆప్షన్స్ ఉన్నాయి. సో, మేమైతే ఏమైనా స్నాక్స్ తీసుకుందాం అనుకుంటున్నాం ఇప్పుడు. అలా నడుస్తూ వెళ్తుంటే మాకు అక్కడ పక్క నుండి ఎవరో పాటలు పాడుతున్న సౌండ్స్ వినిపించినాయి. సో, ఒకసారి చూద్దామని వెళ్తున్నాం. క్యారల్స్ అని పాడతారు కదా! జనరల్‌గా క్రిస్మస్ ముందు. సో, ఇక్కడ వీళ్ళందరూ మంచిగా రెడీ అయ్యి క్రిస్మస్ క్యారల్స్ పాడుతున్నారు. అండ్ అక్కడ చుట్టుపక్కల ఉన్న జనాలందరూ చూసి ఎంజాయ్ చేస్తున్నారు.
నైట్ అయ్యే కొద్దీ ఈ ప్లేస్ ఇంకా ఇంకా రష్ అయిపోతుంది. ఎందుకంటే చెప్పాను కదా! నైట్ లైట్స్‌లో ఈ ప్లేస్ అంతా వ్యూ చాలా బావుంటదని. వీక్ డేస్ అయితే ఇంత రష్ ఉండదు. ఇవాళ వీకెండ్ కాబట్టి, that two ఇవాళ వెదర్ బావుంది కాబట్టి రష్ కొంచెం ఎక్కువుంది. డియోర్ అనే లగ్జరీ ఫ్యాషన్ బ్రాండ్ నుండి డిజైనర్స్ వచ్చి ఆల్మోస్ట్ 15 డేస్ ఈ ట్రీని డెకరేట్ చేశారంట. అండ్ ఈ ఒక్క ట్రీని డెకరేట్ చేయడానికి ఆల్మోస్ట్ 80,000 లైట్స్ అండ్ బాల్స్ వాడారంట. అందుకే ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా! అక్కడ మమ్మల్ని ఫోటో తీయమని అడిగిన ప్రతి ఒక్కరిని హర్ష ఫోటో బాగా తీస్తాడు. కానీ మమ్మల్ని మాత్రం ఎవ్వరూ బాగా తీయరు. సో, ఇంక మేము సెల్ఫీ వీడియోనే మనకు కరెక్ట్ అని చెప్పి వీడియో తీసుకుంటున్నాం. ఇక్కడ పక్కనే ఒక ఆర్ట్ గ్యాలరీ కనిపించింది. సర్లే ఎలాగో టైం ఉంది కదా! ఒక లుక్కేద్దామని ఎళ్తున్నాము. సైకిల్ బొమ్మలే కదా! ఏముంది అనుకుంటున్నారా? దాని కాస్ట్ $1,450 అంటే అక్షరాల 87,000 రూపాయలు. ఆ రేటు చూసి షాక్ అయ్యి తల పక్కకి తిప్పితే ఇంకో పెయింటింగ్ కనిపించింది. సర్లే ఇదేదో డిఫరెంట్ ఉంది కదా! అని చెప్పి దీని కాస్ట్ ఎంతో ఒక్కసారి ఎళ్లి ఒక లుక్కేసాను. అంతే మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇది $7,800 అంట. అంటే అక్షరాల 4,68,000 రూపాయలు. గొప్ప గొప్ప పెయింటర్స్ ఏసిన పెయింటింగ్స్ అన్నీ ఇలా లక్షల్లోనే ఉంటాయి కదా! మేము బయటికి రాగానే అక్కడ అప్పుడే ఒక ఇంగ్లీష్ వెడ్డింగ్ జరగబోతుంది. నేనైతే ఇంగ్లీష్ వెడ్డింగ్ చూడటం ఫస్ట్ టైమ్ అండ్ భలే అనిపించింది నాకు.
Beautiful. I don't know if that's the barbecue.
అప్పటికే చాలా ఆకలేస్తుంది అండ్ మాకు వెజ్ ఆప్షన్స్ చాలా తక్కువ కనిపించాయి. సో, ఇంకా ఉన్న ఆప్షన్స్‌లో మాకక్కడ పుట్టీన్ ఒక్కటే బెస్ట్ అనిపించింది. సో, ఇంకా ఒక పుట్టీన్ తీసుకున్నాం.
Thank you. Napkins.
December and that too evenings కాబట్టి చలి చాలా పెరిగిపోయింది. సో, అందరూ వార్మ్‌నెస్ కోసం వేడిగా ఉన్న చోటకొచ్చేస్తున్నారు. యాక్చువల్లీ ఈ ప్లేస్‌కి మనం కొంచెం ఫ్రెండ్స్‌తో అండ్ గ్రూప్స్‌గా వస్తే కొంచెం ఎక్కువ ఎంజాయ్ చేయొచ్చు. యాక్చువల్లీ ఇప్పుడు మనమున్న ప్లేస్‌ని డిస్టిలరీ డిస్ట్రిక్ట్ అంటారు. 1860s ఆ టైంలో ఇదంతా ఒక ఆల్కహాల్ తయారు చేసే ఇండస్ట్రీ అన్నమాట. బట్ తర్వాత ఈ కంపెనీ వేరే వాళ్ళకి అమ్మేయటం, ఇలా చేతులు మారి ఈ కంపెనీని 1990s టైంకి క్లోజ్ చేసేశారు. అప్పటి నుండి ఇంకా ఈ ప్లేస్‌ని ఆర్ట్స్‌కి, ఎంటర్‌టైన్‌మెంట్‌కి ఇలా అవుట్‌డోర్ ఫెస్టివల్స్‌కి వాడుతున్నారు. చూస్తున్నారు కదా! ఈ మెషినరీ అంతా అప్పట్లో ఆల్కహాల్ తయారు చేయడానికి యూజ్ చేసిన మెషినరీ అన్నమాట ఇదంతా. అప్పట్లోనే ఇది కెనడాలోనే అతిపెద్ద ఆల్కహాల్ తయారు చేసే కేంద్రం అంట.
Center and this chicken, sir. Yeah. And veg samosa. Veg samosa.
ఇక్కడ వెజ్ సమోసా అని కనిపించింది. సో, చూడగానే టెంప్ట్ అయిపోయాం. So, we are having veg samosa with hot chocolate. తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులొచ్చేసాయి. సో, కొంచెం రిలాక్సింగ్ అనమాట.
అక్కడ ఒక క్యాండిల్ స్టోర్‌కెళ్ళామనమాట. అక్కడ రకరకాల ఫ్లేవర్స్‌తో ఉన్నాయి క్యాండిల్స్ అన్నీ. సో, చూస్తున్నాము ఏది బావుందా అని చెప్పి.
Like I get to be the PM for some projects too. So that's always.
Finally మేము ఈవినింగ్ నుండి వెయిట్ చేస్తున్న వ్యూ అయితే వచ్చేసింది. నైట్ లైట్స్‌లో ఆ బ్యూటిఫుల్ ట్రీ, ఆ బ్యూటిఫుల్ స్ట్రీట్స్ అండ్ ఆ cool weather, everything is so good and definitely worth it. అలా ఇంక వెళ్ళిపోదాం అనుకునే టైంకి ఒక అతనొచ్చి ఒక ఫుడ్ శాంపిల్ ఇచ్చి టేస్ట్ చేసి రివ్యూ చెప్పమన్నారు. ఇంకా హర్ష ఆ పనిలో ఉన్నాడు. Done for the day. And ఇక్కడ క్రిస్మస్ మార్కెట్‌లో I really had a good time. Thank you so much for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then take care. Bye.